ఉమ్మడి కర్నూలు జిల్లా డోన్ అసెంబ్లీ నియోజకవర్గంలో మూడోసారి గెలిచి మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి హ్యాట్రిక్ సాధిస్తారా అనేది అందరూ ప్రతిష్టాత్మకంగా ఎదురుచూస్తున్నారు. ఒకవైపు మూడోసారి గెలిచేందుకు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి తీవ్ర ప్రయత్నాలు చేస్తుండగా, మరోవైపు బుగ్గనను ఎలాగైనా ఓడించి టీడీపీ జెండా ఎగరవేసి తన కోటను పదిలం చేసుకోవాలని మాజీ ఎంపీ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కసరత్తు ముమ్మరం చేశారు. తన వర్గాన్నంతా రంగంలోకి దింపి గెలుపు కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. పార్టీపై అసమ్మతితో ఉన్న నేతలనంతా బుజ్జగించి ఒక త్రాటిపైకి తీసుకుని వస్తున్నారు.
ఉమ్మడి కర్నూలు జిల్లాలో డోన్ అసెంబ్లీ నియోజకవర్గం అత్యంత ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గం. జిల్లాల పునర్విభజన అనంతరం నంద్యాల జిల్లా పరిధిలోకి వెళ్ళింది. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి రంగంలోకి వచ్చేంత వరకు డోన్ నియోజకవర్గం కేఈ కోట్ల కుటుంబాలకు కంచుకోటగా ఉండింది. ఆ రెండు కుటుంబాలు గెలుస్తూ వచ్చాయి. ఏళ్ల తరబడి ఇరు కుటుంబాల ఆధిపత్యాన్ని డోన్లో చెక్కు చెదరకుండా కాపాడుకుంటూ వచ్చారు. అయితే రెండు వేల పద్నాలుగులో దీనికి చెక్ పడింది. వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా రంగంలోకి దిగిన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఈ రికార్డును బ్రేక్ చేశారు. నాడు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన కేఈ ప్రతాప్ పై పదకొండు వేలకు పైచిలుకు ఓట్ల మెజారిటీతో బుగ్గన గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా బుగ్గన ఇదే ఊపును కొనసాగించారు. గత ఎన్నికల్లో తలబడిన అభ్యర్థులనే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా ఇరు పార్టీలు బరిలోకి దింపాయి. వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థిగా బుగ్గన బరిలోకి దిగగా టీడీపీ నుంచి కేఈ ప్రతాప్ పోటీలోకి దిగారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఓటమి చవి చూసిన కేఈ కుటుంబం రెండు వేల పంతొమ్మిదిలో ఎలాగైనా గెలవాలనే రెట్టింపు పట్టుదలతో బరిలోకి దిగింది. అయితే ఈ దఫా కూడా బుగ్గన చేతిలో ఓడిపోయింది. కేఈ ప్రతాప్ పై ముప్పై ఐదు వేల ఐదు వందల పదహారు ఓట్ల మెజారిటీతో బుగ్గన గెలుపొందారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిని మార్చిన బాబు గత రెండు ఎన్నికల్లో ఓటమి పాలైన తెలుగుదేశం పార్టీని ఈసారి గెలిచి ఈ స్థానాన్ని దక్కించుకోవాలని చంద్రబాబు ప్లాన్ చేశారు. దీనికోసం అభ్యర్థిని మార్చాలని నిర్ణయించారు. కేఈ కుటుంబానికి కాకుండా కోట్ల కుటుంబానికి సీటు కేటాయించారు. మాజీ ముఖ్యమంత్రి కోట్ల విజయ్ భాస్కర్ రెడ్డి కుమారుడు మాజీ ఎంపీ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని టీడీపీ అభ్యర్థిగా చంద్రబాబు ఖరారు చేశారు. మరోవైపు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని కూడా మారుస్తారని ప్రచారం జరిగింది. వాటిని తలకిందులు చేస్తూ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకున్నారు. మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికే ఈసారి కూడా డోన్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఖరారు చేశారు.
టీడీపీ అభ్యర్థిగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని చంద్రబాబు బరిలోకి దింపడం, వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యే బుగ్గనను సీఎం వైఎస్ జగన్ రంగంలోకి దింపడంతో పోరు రసవత్తరంగా ఉంటుందని రాజకీయ వర్గాలు అంచనా వేస్తూ ఉన్నాయి. కోట్ల వర్గమంతా ఒక తాటిపైకి తెచ్చేందుకు అన్ని అస్త్రాలను ప్రయోగించేందుకు రంగం సిద్ధం చేస్తూ ఉన్నారు. రెండు వేల నాలుగులో కోట్ల కుటుంబం నుంచి కోట్ల సుజాత బరిలోకి దిగారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీలోకి దిగిన ఆమె గెలుపొందారు. టీడీపీ అభ్యర్థిగా బరిలోకి దిగిన కేఈ ప్రభాకర్ పై సుజాత గెలుపొందారు. నాడు హోరాహోరీగా జరిగిన ఎన్నికల్లో రెండు వేల ఆరు వందల తొమ్మిది ఓట్లతో సుజాత బయటపడ్డారు. కేఈ కుటుంబం కూడా గట్టి పోటీ ఇచ్చింది. ఆ తర్వాత కోట్ల కుటుంబం డోన్కు దూరంగా ఉంటున్నా వారికంటూ ప్రత్యేక వర్గం ఇక్కడ ఉంది. దీనికి జవసత్వాలు అందించే పనిలో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి రంగంలోకి దిగారు. మరోవైపు రెండు సార్లు ఇక్కడి నుంచి గెలిచి సీఎం జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గంలో ఆర్థిక శాఖ వంటి కీలక శాఖను వశం చేసుకున్న బుగ్గన సీఎం జగన్ కు అత్యంత సన్నిహితుడనే పేరు కూడా ఉంది. ఈ పరపతితో అక్కడక్కడా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినా పూర్తి స్థాయిలో అభివృద్ధి ఏమీ జరగలేదనే విమర్శలు ఉన్నాయి. అయినా వీటిని అధిగమించి మూడోసారి గెలిచి హ్యాట్రిక్ కొట్టాలనే వ్యూహాలు రచిస్తున్నారు బుగ్గన. రెండు వేల పద్నాలుగు వరకు కేఈ కోట్ల కుటుంబాల డోన్ రాజకీయాలను శాసించాయి. కోట్ల కుటుంబం కంటే కేఈ కుటుంబమే తిరుగులేని ఆధిపత్యాన్ని ప్రదర్శించింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కోట్ల విజయ్ భాస్కర్ రెడ్డి ఇక్కడి నుంచి పోటీ చేసి గెలుపొందారు. రెండు వేల నాలుగు కోట్ల సుజాత గెలుపొందారు. ఇక కేఈ కుటుంబం అయితే ఏకంగా ఎనిమిది సార్లు గెలిచి తమకు ఎదురు లేదని నిరూపించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పోటీ చేసిన కేఈ కృష్ణమూర్తి గెలుపొందారు. అక్కడ నుంచి వరుసగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు గెలుస్తూ వచ్చారు. తొంభై నాలుగులో కేఈ కుటుంబం గెలుపుకు కోట్ల విజయ్ భాస్కర్ రెడ్డి అడ్డుకట్ట వేశారు. అయితే అది తాత్కాలికంగానే ఉండిపోయింది. తొంభై ఆరు నుంచి తిరిగి కేఈ కుటుంబం ఆధిపత్యాన్ని కనపరుస్తూ వచ్చారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో టీడీపీ అభ్యర్థిగా బరిలోకి దిగిన కేఈ ప్రభాకర్ వరుసగా రెండు సార్లు గెలిచారు. అయితే రెండు వేల నాలుగులో కేఈ ప్రభాకర్ కోట్ల సుజాత చేతిలో ఓడిపోయారు. రెండు వేల తొమ్మిదిలో టీడీపీ అభ్యర్థిగా రంగంలోకి దిగిన కేఈ కృష్ణమూర్తి కోట్ల సుజాతపై గెలిచి ప్రతీకారం తీర్చుకున్నారు. ఆంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రిగా పనిచేసిన నీలం సంజీవరెడ్డి కూడా డోన్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించారు.
బుగ్గన ఈ మారు ఎన్నికల్లో గెలిచి హ్యాట్రిక్ కొట్టాలని ముందుకు పోతున్నారు. కోట్ల మాత్రం ఈ ఎన్నికల్లో ఎలాగైనా గెలిచి డోన్ గడ్డపై టీడీపీ జెండా ఎగరవేయాలని చూస్తున్నారు. అయితే కోట్లకు షాక్ ఇస్తూ కేఈ ప్రభాకర్ తనకు సీటు కేటాయించలేదని అలకబూనారు. ఆయన వైసీపీలో చేరాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. కోట్ల కేఈ ప్రభాకర్ను బుజ్జగించిన తన నిర్ణయాన్ని మార్చుకున్నట్లు తెలుస్తోంది. కేఈ పార్టీ వీడితే టీడీపీకి డోన్లో కొంత మైనస్ అయ్యే అవకాశాలు లేకపోలేదు. ఏదేమైనా విజయం ఎవరిని వరిస్తుందో ఎన్నికల వరకు వేచి చూడక తప్పదు.